దేవ మౌనులము మతి నిన్ను జీవదానులము మతి నిన్ను భవసుశీతల భక్తులకెల్లను భవసుశీతల భక్తులకెల్లను శివనగలసిన దివ్య జ్ఞానులము దేవ మౌనులము దేవ మౌనులము వేద వేదులము శశిధరణ వేద వేదులము శశిధరణ వేద మానసులము శశిధరణ వేద మానసులము శశిధరణ ప్రకృతి రూపల ప్రతి సహించు కవివృత్తిలో జగతిలో వెలసిన దేవ మౌనులము తత్వవేత్తలము హరితలు తత్వవేత్తలము
నువ్వు కూడా అరివేనా? అరివే.
నీలమానము
సరే.
వివేక పరులమై సతవతుల సత్యము కోసటి దేవ మౌనులము యోగ వ్యాసులము యోగ వ్యాసులము యోగ రైతులము తరుణి మధుర బదల వెలసిన తరుణి మధుర బదల వెలసిన
అయ్యా ఇదే వందనం.
చల్లగా వర్ధిల్లు నాయన.
మీ యొక్క పడను మీ యొక్క పురుష మాకు చెప్పరా స్వామి?
మా యొక్క పఠనము మా యొక్క పురుషుడు మాత్రం వినవచ్చున్నావా?
అవును.
అయితే మాత్రము మా యొక్క పఠనము మా యొక్క పూర్వస్థితి మాత్రము ఆ యొక్క ఎల్ల లోకము ఎల్ల ఎల్ల కాలం మాత్రము ఆ యొక్క త్రిలోకం సంచరించినటువంటి అవు త్రిలోక సంచారులు దేవమౌనులం.
ఎల్లకాలం తిరిలోక సంచారి. నీకు ఇల్లు లేదు, గుడిసె లేదు. ఇక అదే అడవిలో తిరుగుడు, అడవిలో వండుడు.
అవును, అడవిలో తిరుగుడు అన్ని లోకాలు తిరుగుతూ ఉంటాం.
ఆహా, మరి ఏటికి వచ్చావే?
అయితే నా యొక్క నామం చెప్పమంటున్నావా? చెప్తాను. మహామంత్రి,
అయ్యా
అయ్యా మహామంత్రి, మా యొక్క నామం తెలుపమంటున్నావా?
అయ్యా అవు గారి చెప్పు.
చెప్తున్నాడు. అష్టాంగ నిష్టతో సాధించినాడా నిర్విఘ్నతను, అష్టంగ యాగములచే నిష్టతో సాధించినాడా నిర్విఘ్నతను. వశిష్ఠుడ నామము వినరా నమ్మిన హితుడను.
ఏమంటే
ఆ యొక్క నామమైన వశిష్ఠుడు అంటారు.
చూడా.
అవును, ఆయన వశిష్ఠుడు పుత్రులను వశిష్ఠుడు నా యొక్క నామం.
రే జగపతి కాది కుమారుడా, కుమారుడా, కరుణామృతముడా, మునిజన శ్రేష్ఠుడా, పేరు విశ్వామిత్రుడా, ప్రేమతో వినరా నా యొక్క నామం విశ్వామిత్రుడు
ఓ అవునే, నిన్ను నిన్ను అడిగినా
అడగరా
నిన్ను అడిగి నిన్ను అడిగినా నేను
నేను లేనాయిరా. రే మూర్ఖుడా, ఎక్కువ రగ్గు, నేను ఇక్కడ లేకపోతే ఎక్కడ ఉన్నాను?
ఎక్కువ ఉండొచ్చు, నాకేం చేసేది అన్నా,
నేను ఇక్కడనే ఉంటున్నాను, ఎక్కడ పోలేదు నేను.
నాకేం తెలుసు ఇక్కడ ఉన్నది పేదల బీదిరి అందులో నాకేం చేసేది ఉంది.
పెద్దలు వచ్చాయని పెద్దలు అట్లా మాట్లాడద్దురా, కళ్ళు పోతాయిరా, కళ్ళు పోతాయి.
ఓ ఇటు పెద్దలు కానీ వాళ్ళు గద్దలు కానీ నా దగ్గరకు వచ్చి నా మాట కానీ నీ మాట వినా కదా.
మేమేం చేస్తామో నీకు తెలుసా?
పెద్దల పీతిరి గద్దలు అంటే ఏమన్నా
నేనేం చేస్తాను నేను తెలుసా?
నువ్వేం చేయలేవు మమ్మల్ని.
నువ్వు కూడా ఏం చేయలేవు నన్ను, నువ్వేమంటావు, నేను కూడా దీవిస్తా.
పోతావు, దీవిస్తే పోతావు. ఏ మాట దీవిస్తావు?
అల్లా కేరళ అంటే ఆయన
పెద్దలతో మాట్లాడే విధానం పద్ధతులు మీకు తెలియదు. వారి ఎతులకు సెంచటి వాడవా,
నేనా
ఎందుకురా పటము?
ఎతులకు సెంచటి వాడవా, ఎట్టి మూర్ఖ
ఆడు మూర్ఖుడు.
ఎడ్డి ముడుకుని
అస్థిరడు వంగ శిలకంబు మొరిగినట్టు మొరుగుచుంటివి నీవింకా నోరు మూయరా. వారి
నోరు పోయమంటే కాదా?
నాది కాదురా నోరు, నీది మూసుకోమని చెప్తున్నా.
రే కనకపు సింహాసనంబున నిన్ను కనకము సింహాసనంబున సునకము కూసుండబెట్టి శుభలగ్నమున
అయితే
ఆహా
ధనరగ పట్టము కట్టిన మునుపటి గుణమేలబోదు కదరా సుమత.
అంటే అయ్యా ఏమన్నట్టే
బంగారు సింహాసనం తెచ్చి కుక్కను తెచ్చి ఆ కుర్చీ మీద కూర్చుండబెట్టి ఆ సన్యాన్ని కూడా వచ్చిందిరా కూర్చుండబెట్టి దానికి పట్టాభిషేకం కట్టినాక కుర్చీ దిగినాక కుక్క గుణమే కన్నా నీకు మనిషి గుణం రాదా?
తెచ్చి కుక్కని తెచ్చి కూర్చుండబెట్టి వచ్చింది కదా, కట్టి ఆ
నువ్వు ఒక కుక్క సొంటి మళ్ళీ కాదా?
నేనా లోగిల్గా వచ్చి నా దగ్గరకు వచ్చి నేను కుక్కోను, మీరు మంచోళ్ళ.
కాదా?
గడ్డము మూరెడు పెట్టుకా, గడ్డము మూరెడు పెట్టుగా తడ్డొకటి చేత పట్టి తైదయ్యనసు గుడ్డేగు రూపు నీది గుణము మానరా.
సరే, సంతోషం.
బచ్చ తిప్పి తీస్తా ఉడుతుందంటే
ఎట్లు అంటే ఇప్పుడు మాత్రం స్వర్గానికి దేవేంద్రుడి దగ్గరికి పోవాలి. తక్షణమే నడవండి.
పోదామంటావా?
అవునుగా, రావా వస్తావా రావా?
నీవు రావాలంటావా?
నీ ఇష్టం అంటే రాసు, లేకపోలేదు.
మహామంత్రి, ఆ యొక్క ఇంద్రసభ నిమిత్తమై ఇక్కడికి మాత్రం ఇచ్చేసాం. తక్షణమే ఇంద్రుని దగ్గరికి వెళ్ళాలి సభకు. నారదుడు ఇచ్చేస్తున్నాడు, జాగ్రత్త.
అబ్బో ఏం పేరు? ఈయన పేరు చెప్పలే మరి.
నేను చెప్తాను. సాగర గర్భుని పుత్రున తీరతము లోకములను తిరిగటి వాడను.
ఆహా
సాగర గర్భుని పుత్రున తీరతము లోకములను తిరిగటి వాడను. కోరికత జనించిది నారాయణుని తలతునెప్పుడు నారదుడను రా.
అయ్యా ఏమంటివే?
చూడు మహామంత్రి, ఆ యొక్క ఎల్లప్పుడూ మాత్రం ఆ యొక్క త్రిలోక సంచారిని కాబట్టి త్రిలోకం తిరుగుతుంటారు.
ఓ ఆహా
నా యొక్క నామం ఏదో నారదా మౌనేశ్వరుడు అంటారు.
ఇక నామైన నారదా మునేశ్వరు.
అవును, ఇంద్రలోకము ఇంద్రసభ నిమిత్తమై ఇక్కడికి మాత్రం విచ్చేస్తున్నాడు.
సరే సరే మరి ఆయన
తర్వాత బృహస్పతి
ఈయన
చెప్తున్నాడు. సురులకు సురనాథులకు గురువర్యుడరా,
రా గురువు గారు ఇక్కడ కూర్చోండి.
రాజా.
సురులకు సురనాథులకు గురువర్యుడా, సురులకు సురనాథులకు గురువర్యుడా, సకల శాస్త్ర కోవిదుడను, పరమార్గ వినోదుడను, కరమొక్క బృహస్పతి అందరూ వదరావురారి. చూడు మా మంత్రి, వీరొక్క మాత్రం ముల్లోకం ఆ యొక్క ముక్కోటి దేవతలకు యొక్క గురువర్యుడు.
ఓ ముక్కోటి దేవతలు గురువు ఈయన.
ఆ దేవతలందరికీ గురువు.
అబ్బర కృష్ణో
ఈయన నామం బృహస్పతి అంటారు.
బృహస్పతి.
అవును, ఇంద్రసభ నిమిత్తమై చేస్తున్నాడు.
ఆహా ఆహా అతన స్వామి. సరే ఇప్పుడు మీకు అవి కావన్నా?
సభ సభకు ఏర్పాటు చేయాలి కదా.
సభకు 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 సభ. అయ్యా తిరుపతిలో కూర్చుంటారా ఆడికి కూర్చుంటారా?
రాజు కూర్చుంటాడు, రాజు కూర్చుంటాడు.
ఆహా తిరుపతిలో కూర్చుంటారా మరి?
ఇక్కడే కూర్చుంటారా మా ఇక్కడే కూర్చుంటారు.
మహామంత్రి, ఆ యొక్క రాజును ప్రవేశపెట్టు.
అయ్యా ఇది నాకా? ఇది
నీకే కూర్చుండి చూడు తెలుస్తుంది.
నాకేనా? అలా ఖాళీ ఉన్నది కదా అలాంటి తప్ప.
అవును,
అయ్యమంటారు ఇప్పుడు.
మీ యొక్క రాజుగారిని తక్షణమే పిలుస్తారు వచ్చారని చెప్పు.
ఆ యొక్క ఇంద్రుని మాత్రం ప్రవేశపెట్టు.
అయ్యా మహారాజ్,
శ్రీరామ మహామంత్రి
పెద్ద పెద్ద వచ్చినాయి
ఏంటిరా మరి అవి?
బాగున్నాడ బాగుండు, గుడికి సరిపోతలేవు.
అయితే శ్రీరామనవమి ఉంది కదా, పబ్లిక్ బాగా అయ్యారు అని అయితే భగవాన్లు వస్తున్నాయి, అవి తీసుకుందామంటున్నావా?
ఆ గుడికి చాలతలేవు. అవును మరి.
సరే మరి తీసుకో, మరి మీకన్నా ఏముంది?
అయ్యా ఎంత కోటే భగవాన్
ఏమైనా భగవాన్ నీకు చెప్పారు? వాళ్ళు వచ్చారా? పెద్దలు మునేశ్వరులు వచ్చారని చెప్పారు.
పెద్ద పెద్ద అంటే నువ్వేంటి?
పెద్ద పెద్ద ఆయన పెద్దలు మునేశ్వరులు.
అదే పెద్ద పెద్ద నేను అన్న మరి
ఒరే మూర్ఖుడా, నువ్వు ఏం తింటావురా?
కాసేరు ఒకటి పిండి బుక్కులు ఇల్లు తాగుతారు.
మళ్ళీ అందరూ సరే
వారు కూడా పాపిస్తుడా.
దుర్మార్గుడా, పాపిష్టుడా, అందరు తినేది కూడా కాల్సింది తింటారా?
కాసి తింటారా? మరి తినరేమని నేను అనుకో, నాకేం తెలుసు.
దేవమౌనులు వచ్చిరని చెప్పు.
అయ్యా మహారాజా, అయ్యో మునేశ్వరుడు అట, మునేశ్వరుడు మునేశ్వరుడు.
ఏరా మహామంత్రి, ఒరే నేను ఇంతకు ముందు చెప్పాను పెద్దవాళ్ళు వస్తే పిలిపించమని.
ఓ
పిలిపించావా మరి?
పిలిపించింది.
వస్తున్నారటవా?
దా దా దగ్గర దగ్గర సార్.
దారం దారం దగ్గర ఉన్నారు, వస్తున్నారు అంటున్నావా? సరే సరే. స్వామి మునీశ్వరులకు ప్రణామం, వందనము వందనము స్వామి, వందనం.
అయ్యా ఎవరి దండం పెట్టుడు స్వామి.
పెద్దలు ఈ యొక్క దేవలోకం నిమిత్తమై ఈ యొక్క సభకు మాత్రం వచ్చారా?
కూర్చో స్వామి, కూర్చో.
కూర్చో స్వామి గారు, మునివర్య, కూర్చో పెద్దలు. స్వామి పెద్దవారు మాత్రం ఈ యొక్క దేవేంద్ర పురికి, ఈ యొక్క దేవేంద్ర సభకు మాత్రం వచ్చారు.
ఏమి
అవును,
వచ్చినంత మాత్రం మాకు కూడా ఎంతో సంతోషమే, చాలా సంతోషమే.
మాకు కూడా చాలా సంతోషమేరా. అవును,
రే మహామంత్రి, ఏరా పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఎలా మర్యాద చేయాలి?
అయ్యా చేస్తున్నా, అప్పటి నుంచి చేస్తున్నా అయ్యా, చేస్తున్నా
చేస్తున్నావా? ఏవి నీ మర్యాదలు ఏవి?
పాదసేవ చేసుకోరా.
చేస్తున్నా.
అతిథులు రా వాళ్ళు,
ఎవరాయన నువ్వు రాక నాకు గంట సేపు అప్పటి నుంచి చేసి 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 నా పాదం అలసిపోయింది.
చేయి మర్యాదలు చేయు.
అక్కడ చూడయ్యా రాజా, నీవు శాస్త్రం
ఇది ఇది ఏం సేవ అంటారు మంత్రి?
అరే మూర్ఖుడా, ఏరా పెద్దవాళ్ళు చేయవలసిన మర్యాదలే
ఇది ఏం సేవ అంటారు?
అది పాదసేవ.
పాలసేవ పాలసేవ.
పాపిస్తుడా, దుర్మార్గుడా, చెప్పింది చేపలు పెట్టారంటే మాడి మనిషి
చూడు. వాళ్ళు మునులు. అరే
ఓ
అయిపోతావు దుర్మార్గుడు.
మహామంత్రి, వాళ్ళు మునులు యథేశ్వరులు.
అయ్యా
తిరుగుతూ తిరుగుతూ ముల్లోకాలు తిరుగుతూ వస్తూ ఉంటారు. వాళ్ళు అలసిపోయి ఉంటారు ధూపకు.
కాళ్ళు వస్తున్నాయిరా తిరిగి తిరిగి తిరిగి
వాళ్ళకు మాత్రం కొద్దిగా అలసటగా వాళ్ళకు సేవ మాత్రం నువ్వు చేయి, చేయి చెయ్యండి మరి.
సరే చేస్తా స్వామి, మీరు చెప్పిన దానికంటే ఎక్కువ చేస్తున్నా స్వామి. ఏం చేస్తావు?
చాలా సంతోషమేరా, మా బాగా చేస్తున్నావు.
మరి వస్తారేం
నిండా మూడేళ్ళు పట్టు.
ఏరా రే ఏం చేస్తున్నావు?
అయ్యా సేవ.
సేవ గిట్లుంటుందా? సేవ
సరే మునేశ్వర్లారా,
సేవ చేయాలని సేవ చేసే తడిగా తెలుసా?
స్వామి స్వామి,
అయితే మీ పెద్దవారు వచ్చారు, కానీ మీరు వచ్చినంతో నాకు సంతోషం స్వామి, ఎంతో ధన్యుడు అయిపోయాను
అవును,
మాకు కూడా చాలా ఆనందం.
స్వామి.
ఎందుకంటే ఈ సభకు చేరినంత మాత్రాన చాలా సంతోషం అనిపించింది, చాలా ఆనందం కూడా మాకు కూడా.
మునేశ్వర ఆనందమే కదా, నాకు కూడా ఆనందమే.
అవును
దేవమౌనులారా, దేవమౌనులారా మీరను తెలుపుడి నాతోను.
ఆ
ఆ దేవమౌనులారా మీరను తెలుపుడి నాతోను. భావము లోపల ప్రశ్న వేసదా భార్యము తోడుతాను.
మునేశ్వరులారా, ఎందుకంటే ఈ రోజు నా యొక్క దేవసభలో నాకు ఒక చిన్న ఆలోచన. ఆలోచన ఏమిటంటే, చూడు, ఎప్పుడైనా కానీ ఆ యొక్క సత్యవంతులు ఎక్కడ ఉన్నారు, ఎక్కడ చూసినా సత్యవంతులు కనిపిస్తలేరు. నా ఆలోచన ఏమిటంటే, భూలోకంలో మాత్రం సత్యవంతులు ఎవరు ఉన్నారంటే స్త్రీలలో ఉన్నారు. సత్య సావిత్రి, సత్య అనసూయ, మరి దమయంతి, ఇటువంటి పుణ్యస్త్రీలు ఉన్నారు. కానీ పురుషులలో మాత్రం ఎవరు నాకు అగుపడతలేరు. అందుకే నా మధ్యలో ఒక ఆలోచన, మరి పురుషులు నాకు అగుపడతలేరు, మరి మీరు ముల్లోకాలు తిరిగే వాళ్ళు కదా, మీకు ఏమన్నా తెలుసా?
ఈ సభలో బల మాత్రం నీకు చిన్న ఆలోచన కలిగింది.
అవును
అయ్యా కాలు కూర్చోలేయా
ఆ ఆలోచన ఏమిటంటే ఆ యొక్క స్త్రీలలో చూసుకున్నట్టయితే మాత్రం ముగ్గురు పతివ్రతలు ఉన్నారు.
అవును చెప్పాను కదా,
కానీ మగవాళ్ళలో మాత్రం ఇప్పటికి ఎవరిని చూడలేదు, ఎవరిని వినలేదు అని చెప్తున్నావు.
లేరు అని నాకు ఒక సంఖ్య శంకత వస్తుంది.
అని మీ క్షేత్రమీదు మనసున జనించిన విధము వినజేయుడిని ప్రశ్న ఉత్తరము మునిలో సంగతము. అయ్యా రాజేంద్ర, నీ యొక్క మనసులో మాత్రం ఆ యొక్క కోరిక ఏనాడు కలిగిందో
స్వామి,
స్వామి కూర్చున్నా నేను కూర్చోవా?
ఆ కోరిక యొక్క మాకు తెలిపినట్టయితే తక్షణమే మా యొక్క సమాధానం ఉన్నట్టు ఉంటే మాత్రం తప్పకుండా తెలుపుతాం.
అయితే ఎటువంటి కోరికనైనా నేను ముల్లోకాలు తిరుగుతాను కాబట్టి నీ మనసులో ఏముందో అది మాత్రం వివరంగా చెప్పండి.
అవును, చెప్పండి.
స్వామి, నా మనసులో అదే మూడు లోకములను, ఆ మూడు లోకములను మీరు మీరక తిరిగెదారు. ఆ మూడు లోకములను మీరలు వీరక తిరిగెదారు. ఆడి తప్పని ఎవరేశ్వరుడు తిరుగుతూ సాగిదాను. స్వామి మునేశ్వర, ఎందుకంటే మీరు మునులు మునేశ్వరులు ముల్లోకాలు తిరుగుతూ ఉంటారు, కానీ ఎక్కడన్నా ఆడి తప్పని పలికి పంపిన వాడు ఎవడన్నా ఉన్నాడా? మాట మీద నిలబడ్డ మానవుడే లేడు, సత్యమే పలికే మానవుడు లేడని నేను కనుక్కుంటున్నాను.
అయితే మీరు ఎల్లప్పుడూ త్రిలోకాలు తిరుగుతుంటారు, ఏ లోకంలో మీకు సత్యవంతుడు అగవడ్డాడా అని చెప్పి చెబుతున్నారా?
అవును అవును, తిరుగుతారు కదా మరి.
కానీ ఒక మాట, ధరణిలో వెలయు అయోధ్య పురమును పాలించు ఆ వరగుణాచుడు హరిశ్చంద్రుడు వాకుశీలుడతాడు.
సరే సరే, ఆ యొక్క అయోధ్యలో
చూడు రాజేంద్ర, ఆ యొక్క అయోధ్య పట్టణం పరిపాలించు కానకంటేనా హరిశ్చంద్ర మహారాజు.
ఏమంటున్నా? సరే,
ఆ యొక్క హరిశ్చంద్ర మహారాజు మాత్రం ఎంతో సత్యవంతుడు, ఎంతో గుణవంతుడు, ఎంతో చాలా గొప్పవాడు. అతని కన్నా గొప్పవాడు లేడు, అతని కన్నా సత్యవంతుడు లేడు.
అయితే అయోధ్యపురి పట్టణం పాల్పలించే స్థానకర్త సత్య హరిశ్చంద్ర మహారాజు
హరిశ్చంద్ర మహారాజు.
అవును అవును,
గొప్పవాడు అంటున్నావు. ఏమిటయ్యా నువ్వు మాత్రం చెప్తుంటే సత్య హరిశ్చంద్రుడు గొప్పవాడు,
చాలా గొప్పవాడు
అంతపాటి వాడా, ఆ అంతపాటి వాడా నరహరుడు అంత సత్యవంతుడా, అంతపాటి వాడా, అంతపాటి వాడా నరహరుడు అంత సత్యవంతుడా, అంతపాటి వాడా. ఇంత లోపల ఎన్నో ఎవరు చెప్పినాను ఇంత లోపల. స్వామి స్వామి మునేశ్వర, ఎలా అంటే ఆ యొక్క అయోధ్యపురి పట్టణం పరిపాలించే కానకర్త అయిన హరిచంద్ర మహారాజు ఆడి తప్పని వాడు పలికి పుట్టినవాడు కాడు, అతడు సత్యవంతుని పలుకుతున్నావు.
రాజేంద్ర. అవును,
కానీ అంత సత్యవంతుడు స్వామి? అయితే సత్యవంతుడు అయితే అతను ఎవరు కుమారుడు? మరి అయినా నువ్వు చెప్తా ఉంటే నాకు మాత్రం అనుమానమే.
సత్య హరి సత్య హరిశ్చంద్రుడు సత్యవంతుడు నమ్ముతలేవా?
ఎవరు ఎవరి కుమారుడు ఇంత సత్యవంతుడు భూలోకంలో పుట్టిండంటే అతను కన్న తల్లిదండ్రులు ఎంత గొప్ప వాళ్ళు అని నాకు
హరిశ్చంద్రుడు సత్యవంతుడు నమ్ముతలేవా నువ్వు?
అవును, నాకు నమ్మబుద్ధి అయితే లేదు స్వామి.
నేను చెప్పిన నమ్ముతలేవా? ఏమిటయ్యా నీ పలుకులు? శంకలేక వీను అతడు శకుని పుత్రుడు, ఆ పకమిత్రుని రంధ్ర బంధవుడు బల పరాక్రముడు. స్వామి రాజేంద్ర, ఆ యొక్క అయోధ్యాపురి పట్టణ పరిపాలన కానకర్తన త్రిశంక మహారాజు.
ఆ ఆహా,
ఆ యొక్క త్రిశంక మహారాజు గర్భవాసంలో జన్మించిన వాడు ఆ త్రిశంక మహారాజు కుమారుడైన సత్య హరిశ్చంద్రుడు.
అయితే శ్రీశంకు మహారాజు కుమారుడు, శ్రీశంకు మహారాజు కుమారుడు అతను సత్యవంతుడు, ధర్మవంతుడు, అడిగిన వారికి లేదనుకున్న దాన ధర్మాలు చేస్తున్నాడు, సత్య పరిపాలన చేస్తున్నాడు అని పలుకుతున్నావా?
అవును, చాలా చాలా సత్యవంతుడు స్వామి.
ఆహా స్వామి మునేశ్వర,
అతని కన్నా సత్యవంతుడు మాత్రం పుట్టలేడు, పుట్టబోడు కూడా.
నువ్వు ఇటువంటి పలుకులు మాత్రం నాకు చెప్తుంటే నా మనసు కూడా ఎంతో ఆనందము, సంతోషము. ఏమిటి ధర్మేచిది నేను స్వామి, ఆ ధర్మేచిది నేను అతని సత్యరీత్యములను, ఆ ధర్మేచిది నేను అతని సత్యరీత్యములను ధర్మేచిది ధరలో వెలిసిన మైకుల బాధ స్వామి సాక్షిగాను.
అయ్యా మహారాజా
స్వామి మునేశ్వర, ఆ యొక్క శ్రీ శంకుమహారాజు కుమారుడు సత్యవంతుడు, ధర్మవంతుడు, దాన ధర్మాలు చేస్తున్నా చెప్పినావు. కానీ ఈ భూలోకంలో అటువంటి సత్యవంతుడు ఉన్నాడంటే నేను ఎంతో సంతోషపడుతున్నానయ్యా.
స్వామి, ఈ ముల్లోకల్లో మాత్రం అంతకన్నా సత్యవంతుడు లేడు,
ఆ
హరిశ్చంద్ర ఆపు సరే వశిష్ఠ సురేంద్ర సభలో
పుట్టడు,
ఏమిటి స్వామి? ఆగండి ఆగండి.
అసత వశిష్ఠ సురేంద్ర సభలో నరోత్తముని పెంపు చేయుట. ఆచరంగ రంగ ఆచరంగ రంగ కురకురయ్య సత్యశీలుని హరిశ్చంద్రుని పొడవలేనా కన్న వశిష్ట వశిష్ట.
స్వామి విశ్వామిత్ర ఆగండి స్వామి, ఆగండి, పెద్దవాళ్ళు మీరు ఆగండి.
ఆ ఏమది ఏమి పొగుడుతున్నాడు
ఏమిటి
అయ్యా విశ్వ విశ్వామిత్ర వారు ఆగండి ఆగండి, కోపం ఎందుకు?
వశిష్ఠుడు? ఒక్కటి నా మాటి నువ్వు సులు ముప్పై మూడు పెద్ద మునివి నువ్వు.
అవును
ఆ సర్గానికి అధిపతి దేవ ఇంద్రుడు, ఆ ఏకపత్నిరతుడైన శ్రీరామచంద్రుడి గురువుని నేను. అయితే నిన్నన్నా పొగుడుకునేది లేక కాదంటావు రాజునన్నా పొగుడుంటివి, లేదంటావు నన్ను పొగుడుంటివి. అదనా నరహంతముని నరుణ్ణి పొగుడుతున్నావు, అసభ్యము.
అరద నర
స్వామి?
నరుణ్ణి పొగుడుతున్నావు
నరుణ్ణి పోగొడతాను, అతను సత్యవంతుడు కాడని మాట్లాడుతున్నావు స్వామి.
కాడు.
ఏమిటి అయ్యా?
కొరి రాజా పేరు మీద ఒక వంద ఒక్క రూపాయలు వారి వారి కుటుంబం సలహా కూడా భగవంతుని వేడుకుంటున్నాము.
రాజయ్య మన తోటి కళాకారుడు కాబట్టి ఈ రోజున మన
అవును
యావ చేసిన అంటే చాలా సంతోషము. ఎల్ల వేళ్ళ
అతని ఆత్మ కూడా అక్కడ వెలవెల సంతోషంగా ఉండాలని కోరుతూ అతని కుటుంబ సభ్యులకు ఎల్లవా ఎల్లవెల్లవా ఆ యొక్క శ్రీరాముని కృప ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అవును స్వామి, అవును.
చెప్పుము.
అయ్యా స్వామి,
ఏమి
స్వామి ఒక్క మాట, అంత కోపం ఎందుకు? తీరం తీరం పోతారు.
కోపం కాదా మరి?
కరుణ కరుణ
నా ముంగట నరుణ్ణి పొగుడుతున్నావంటే నా కోపం రాదా?
ఏంటి స్వామి?
విరహిత కౌశిక నీదాస తిరుసముసారి పాలేటి కరుణ విరహిత కౌశిక తిరుసముసారి పాలేటి కరుణ విరహిత కౌశిక సరసగుణాత్ముడు సత్యశీలుడా హరిశ్చంద్రుడు
శాంతం శాంతం.
ఏం మాట్లాడుతున్నావు వశిష్ట? వశిష్ట ఏం చెప్పుతుంటివి?
స్వామి, అతడు మాత్రం చాలా గొప్పవాడని చెప్తున్నాను.
అవును
అతడు మాత్రం చాలా సత్యవంతుడు, అతని కన్నా సత్యవంతుడు మాత్రం లేడు. అవును,
అట్లనా ఒక మాట లంచగొండి నీ శిశువుడు అవుటసే.
స్వామి శాంతము. ఏమిటి సభలో, దేవేంద్రపురి సభలో ఇలా ఏంటి స్వామి?
ఆ లంచగొండి నీ శిశువుడు అవుటను కొంచెగాని కోపలేదాను.
ఆగండి ఆగండి.
లంచగొండి నీ శిశువుడు అవుటసే. మంచి మాటలు ఎంచి పలికేదో పంచమూడని నోరు ముంజిరా. లంచగొండి నీ శిశువుడు అవుటసే కొంచెగాని. వశిష్ట, అతని దగ్గర ఎంత లంచం తీసుకున్నావు?
ఏమిటి
ఏమి తీసుకున్నావు? నీ శిశువుని లవ్ కొడుతున్నావు, దానికి కారణమేమి?
అయితే హరిశ్చంద్రుడు నా శిష్యుడు, నా శిష్యుడు లంచం బట్టి అతడు గొప్పవాడని చెప్తున్నాను నీకు.
కాదా మరి?
విశ్వామిత్ర
నీ మాట ప్రతిపక్షం
ఏమిటయ్యా నీ మాటలు?
విశ్వామిత్ర స్వామి
లేదా?
నువ్వు ఒక పెద్ద మనిషి అలా మాట్లాడడం నీకు
తీరమయ్యా.
వినండి
ధర్మమేనా?
వశిష్ట ఏమిటయ్యా సభ లోపల?
ప్రతిపక్షం మాట్లాడుతుండు, ఇది న్యాయమా?
ఆగు ఒక్క మాట. కొరగాని కూత వేలగూచెవు వేలగూచెవు పురంధరుని నిన్ను వేలిటురా కొరగాని కూతలేదని.
నేను చూసేది కూతలు.
గిరులు దుంకి సగరంబులింకిన నరదీయుడా సత్యమాడడు.
వశిష్ట ఎట్లా అంటే నేను కూసేది మాత్రం నీ కూతలే కనపడుతుంది.
అయ్యా మా మునీశ్వర, నీ మాటలు ఏమిటో నువ్వు అనుకున్నది ఏమిటో నాకు ఏం అర్థం కావట్లేదు. ఆ యొక్క గిరులంటే ఆ యొక్క కొండలు దొంకి సము సప్త సముద్రాలు ఇంకిపోయినా అతను మాత్రం అబద్ధంగా ఆడేటువంటి కాదు, అతను ఆడడు కూడా.
ఏ ఆపు వశిష్ట. ఆ దాన్ని వెలిసి మసుల బాధన, ఆ దాన్ని వెలిసి మసుల బాధన మహేంద్రభూతిని సాక్షిగా దాన్ని వెలిసి మసుల బాధన మహేంద్రభూతిని సాక్షిగా దాన్ని వెలిసి మసుల బాధన మహేంద్ర ముంగిట ప్రతిజ్ఞ చేస్తూ మరియు పాలు నోడించుగా
ఏ
ఏ ఆపు,
వశిష్ట. ఆ యొక్క
స్వామి ఆపోది.
కూతలు బంద్ చేయి.
మధుర బాధ సాక్షిగా ఆ మహేంద్రం కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఆరు చంద్రులు ఓడియకపోతే నా పేరే విశ్వామిత్రుడు కాదు.
ఓడియలేవు, నీతో కాదు, నీతో కాని పని,
తప్పకుండా ఓడిస్తున్నాను, తప్పకుండా
శాంతం శాంతం
నీతో కాని పని బంద్
ఓడిస్తు చెప్తున్నాను కదా.
శాంతము విశ్వామిత్ర, వశిష్ఠ.
చేసుకో, బంద్ చేసుకో.
మహేంద్రుని మీద ప్రతిజ్ఞ చేస్తున్నాను, నాతో కాదంటాడు చూస్తా.
స్వామి మునేశ్వర, ఒక్క మాట, ఒకవేళ హరిశ్చంద్రుని అబద్ధం ఆడిపించినట్లయితే నా గడ్డం తీసేసి, మీసాలు తీసేసి, జంజిరం తీసేసి నడి పట్టణంలోకి వెళ్ళి మా వాళ్ళందరూ చీ చారంగా వెళ్ళిపోతారు.
చాలా సంతోషం. అతను
ఈయన గడ్డ నీకు నువ్వే గీక్కుండే.
అట్లా అట్లా అరవై ఏళ్ళ తపస్సు నా జపమాల తీసేసి విశ్వామిత్రునికి పాదసేవ చేస్తాను రా.
అయితే ఒక మాట, నీ గడ్డం నీ గడ్డం ఇప్పుడు గీకేస్తా.
ఏ నోరు మోయ్.
ఓ
స్వామి ఏమిటయ్యా పెద్దవాళ్ళు సభ లోపల శాంతంగా మాట్లాడతారు అనుకుంటే మీరే మీరే పంతాలకు వచ్చారు.
ఏమి లేదు దేవేంద్ర, ఎట్లా అంటే ఆ యొక్క నరుని గొప్ప చేస్తే నా కోపం రాదా?
సత్యవంతులు చెప్తున్నారు
అయితే నీ నీకైనా గొప్ప చేయనుండే, లేకపోతే అతనైనా గొప్ప చేయనుండే,
గొప్పవాడు గొప్పవాడు
స్వామి వశిష్ఠ.
లేకపోతే నరుని చేయనుండే.
అయ్యా మునేశ్వర,
ఆ యొక్క నరుని చేస్తే మాత్రం నా కోపం రాదా?
ఒక సత్యవంతుడు సత్యవంతుడు అంటే తప్ప, గొప్పవాడు గొప్పవాడు అంటే తప్ప.
కాడు, కాలేడు. తప్పే తప్పే మాట్లాడు వశిష్ట.
సరే, పందెం కాసావు కదా, అదే విధంగా
అవును సరే.
సరే విశ్వామిత్ర, ఈ పందెం ఓకేనా? ఓకేనా?
నువ్వు నువ్వు నడుమ సాక్ష్యం ఇప్పుడు ఒప్పేది.
సరే, నర్మని సాక్ష్యము. నువ్వేమో పందెంలో మాత్రం ఇలా కాస్తున్నావు, అతనేమో అలా అంటున్నాడు.
అవును, అలా కాస్తుంది.
మీరు పెద్దవాళ్ళు, మరి మీరే ఇటువంటి పందాలు కాస్తుంటే ఎలా స్వామి?
అవును, చూసుకుందాం అంతే.
చూసుకుంటారా? సరే మరి ఓకే.
తగ్గేదే లేదు.
ఎవరు మాత్రం ఎవరు ఏది మాత్రం ఓడాలనుకున్నారో అది కంపల్సరీ ఓడాలి మరి, తప్పదు కదా
తప్ప
గడ్డం గీక్కొనే పోవాలి.
స్వామి. ఓకే సరే మరి వెళ్ళండి.
సరే, గెలవా మరి?
గెలువే. ఓ సజయన నారాయణ ఓ కమల.
ఏ ఇది
ఓ సజయన.